అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. కొంతమంది పెద్దలు ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నారు, మీరు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది కదా, ప్రభుత్వం చేసే మంచి మంచి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజలను చైతన్యవంతులు చేయండి, అంతేగాని జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ కూర్చుంటే మీ టైం వేస్ట్, ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చారు, దాన్ని వినియోగించుకోండి అని కొంతమంది పెద్దలు సూచిస్తున్నారు. మేమేం కాదనట్లేదు, కాకపోతే ఇక్కడ ఆ పెద్దలు గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దాదాపుగా పది సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి గాయాలు చిన్న చితకవి కాదు, అవి ఇప్పుడే మానవు, ఇంకా పది సంవత్సరాలు పడుతుంది ఆ గాయాలు మానాలంటే. విషానికి అస్సలు చావు ఉండదు. విషం ఎప్పుడు కూడా అంటే కాలం గడిచే కొంది అది మరింత ప్రమాదకరంగా మారుతుందే కానీ దానిలో ఉండే విషపు గుణం అనేది నశించదు. ఔషధం అయితే కొద్ది కాలం తర్వాత అది నిర్వీర్యం అయిపోద్ది. అలాగనే ఈ వైఎస్ఆర్సిపి ఏదైతే ఉన్నారో సైకోలు, వాళ్ళు విషం లాంటి వాళ్ళు, వాళ్ళకి విరుగుడు లేదు, ఆ విషం అనేది చచ్చిపోదు, ఆ కోరల్లో ఇంకా బలపడుతూ ఉంటుంది. అందులో ప్రధానమైనటువంటి వ్యక్తి ఈ ramgopal varma. వీడు ఎంత సైకోగాడంటే అసలుకి ఇతనికి రాజకీయాలతో సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్తో కూడా సంబంధం లేదు. ఏదో నాలుగు బూత్ సినిమాలు తీసుకొని ఆ కొంతమంది పిచ్చోళ్ళను పోగేసుకొని ఆ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ పైశాచిక ఆనందం పొందేటటువంటి ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీని, janasena ని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మరీ ముఖ్యంగా నారా లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ వ్యంగ్యాస్త్రాలతో చాలా హేళనగా మాట్లాడతాడు. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన ఒక వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ఒక ప్రతిపక్ష నాయకుడు, దేశవ్యాప్తంగా ప్రజలకు తెలిసినటువంటి వ్యక్తి అసెంబ్లీలో అవమానానికి గురయ్యి ఆయన పార్టీ కార్యాలయానికి వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటే దాన్ని కూడా వీళ్ళు వ్యంగ్యంగా విమర్శించి ఆ మెమోలు వేసుకొని పైశాచిక ఆనందం పొందినటువంటి వ్యక్తులు వీళ్ళు. వీళ్ళని క్షమించగలవా? చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది అంత విశాల హృదయం అయితే అయి ఉండొచ్చు, వాళ్ళు నాయకులు కాబట్టి వాళ్ళు కొన్నిటిని క్షమించగలరు. కానీ మాలాంటి సామాన్యులు క్షమించలేరండి, అంత త్వరగా మర్చిపోలేము. మా ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టారు, మా ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టారు. మాకు ఒక అభిమాని ఉంటారు, మేము అభిమానించే నాయకుడు ఉంటారు. ఆ నాయకుడిని, ఆ నాయకుడి కుటుంబాన్ని, ఆ ఆ కుటుంబంలో ఉండేటటువంటి మహిళల్ని కించపరిచేలాగా మాట్లాడితే మాకు ఎంత బాధేస్తుందండి. ఈ ramgopal varma అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని దిగజారుస్తూ ఏకంగా సినిమాలే లక్ష్మీస్ ఎన్టీఆర్, అమ్మరాజ్యంలో కడపరెడ్లు, అంటే కమ్మరాజ్యంలో కడపరెడ్లు ఆయన ఒరిజినల్ టైటిల్. కానీ సెన్సార్ బోర్డు అభ్యంతరం తెలిపింది కాబట్టి ఆయన పెట్టుకున్న పేరు ఏంటంటే కమ్మరాజ్యంలో అమ్మరాజ్యంలో కడపరెడ్లు. ఇక్కడే బీజం వేశాడండి వీడు, కమ్మలకి రెడ్లకి మధ్య గొడవలు పెట్టడానికి. తెలుగుదేశం పార్టీ నందమూరి కుటుంబంలో విభేదాలు సృష్టించడానికి తీసినటువంటి సినిమా లక్ష్మీస్ ఎన్టీఆర్. అది చాలా భయంకరమైనటువంటి వ్యూహం అండి వాడు పన్నింది. నందమూరి అభిమానుల్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేయడం కోసం ఎన్నో కుట్రలు చేశాడండి వాడు. అదేవిధంగా ఎన్నికలకు ముందు వ్యూహం, మాటకొస్తే లోకేష్ గారిని పప్పు, పబ్లిక్గా ఆ పేరు తీసుకొచ్చినటువంటి మొదటి వ్యక్తి ramgopal varma అండి. ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎంత వెటకారం, ఎంత పైశాచికత్వం, కనీసం వ్యక్తిత్వం కూడా మంచిది కాదు. కొన్ని వ్యక్తిగత విషయాల జోలికి నేను వెళ్ళకూడదు, కానీ ఆడు దిగజారినంతగా నేను దిగజారలేను. ఎదుటి వ్యక్తుల వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా వాడి కామెంట్స్, ఆ ట్విట్టర్లో విపరీతమైన పోస్టులు, భయంకరంగా, నిజంగా చెప్పాలంటే అత్యంత జుగుప్సాకరం. అది మా ఆత్మాభిమానాన్ని దెబ్బకొట్టినట్టు కాదా? మేము నమ్ముకున్న నాయకుడిని, మేము అభిమానించే నాయకుడిని కించపరుస్తూ వాడు పోస్టులు పెడితే ఈరోజు మేము ramgopal varma అనే వ్యక్తిని క్షమించి వదిలేసేయాలా? ఈ రాష్ట్ర భవిష్యత్తుని ముప్పై నలభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళినటువంటి వ్యక్తుల్లో ramgopal varma అనేవాడు ఒకడు. కాబట్టి దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులకి, janasena పార్టీ నాయకులకి, ఎవరైతే పదవుల్లో ఉంటారో, అది గ్రామ పార్టీ అధ్యక్షులు కావచ్చు, మండల పార్టీ అధ్యక్షులు కావచ్చు, జిల్లా పార్టీ అధ్యక్షులు కావచ్చు, దయచేసి ఈ రామ్ గోపాల్ వర్మకు సంబంధించి ప్రతి స్టేషన్లో కేసులు పెట్టండి. దయచేసి నేను చేతులెత్తి మిమ్మల్ని నమస్కరించి అడుగుతున్నాను, అర్థిస్తున్నాను. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో ఈ వ్యక్తి మీద కేసు ఉండాలి. ఈ రాష్ట్రంలో ప్రక్షాళన జరగాలి. ఇంకొక్కడు ఇలాంటి వెటకారపు ఆలోచనలు చేసి, ఎంత ఘోరం అంటే, చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే వీడు అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీసుకుంటాడు. ఎంత ధైర్యం అండి వీడికి! ఏం చెప్పాలనుకుంటున్నాడండి సమాజానికి వీడు?
ఇదే విధంగా ఇంకొకటి చేస్తే దీనికి ఈ వారసత్వాన్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. కాబట్టి దయచేసి నేను మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు చేస్తే బాగుంటుంది, పవన్ కళ్యాణ్ గారు చేస్తే బాగుంటుంది, అనిత గారు చేస్తే బాగుంటుంది అని చెప్పి మీరు ఇళ్లలో కూర్చోవటం కాదండి. ఎవరైతే పార్టీ పదవుల్లో ఉన్నారో మీరందరూ కూడా మీరు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నారో ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ramgopal varma మీద కేసుని వెంటనే నమోదు చేయించండి. ఒకవేళ పోలీసులకి బిజీ షెడ్యూల్ ఉండొచ్చు, వెంటనే అతనికి నోటీసులు ఇవ్వకపోవచ్చు, అరెస్ట్ చేయకపోవచ్చు. కానీ మీరైతే ఎఫ్ఐఆర్ చేయించండి. అరెస్ట్ చేసే విధంగా పోలీసులని బ్రతిమలాడుకోండి, తప్పులేదు. ఖచ్చితంగా మీరు పోలీసులని రిక్వెస్ట్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే దాదాపుగా ఒక వంద కేసులు నమోదైనాయి అనుకోండి వివిధ పోలీస్ స్టేషన్లో, వీడి బతుకంతా ఈ పోలీస్ స్టేషన్ చుట్టూ అంటే ఈ కోర్టుల చుట్టూ తిరగడానికే సరిపోద్ది. వంద పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైతే దాదాపుగా వీడు అరవై నుంచి డెబ్బై కోట్లు తిరగాలి వీడు. అంటే వీడు వారానికి ఈ వాయిదాలకు తిరగనే సరిపోద్ది. మనం కొట్టబడలే తిట్టబడలేదు. వాడు చేసిన పాపాలు క్షమించదగినవి కాదండి. వాడికి అసలు రాజకీయాలతో సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో సంబంధం లేదు. కేవలం వాడి పైశాచిక ఆనందం కోసం వాడు చేసినటువంటి పనికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం అయితే ఆసనమైంది. ఆ బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు, janasena నాయకులు తీసుకోవాలి. మీరు ఇమ్మీడియట్గా కేసు ఎఫ్ఐఆర్ చేయించండి. రేపు వాయిదాలకు వాడు ఒక వారంలో తొమ్మిది కోట్లకి తిరగాలి వాడు. సోమవారం విశాఖపట్నం కోర్టుకు తిరిగితే మంగళవారం చిత్తూరు కోర్టుకు అటెండ్ కావాలి. కోర్టుకు అటెండ్ కాకపోతే non non bailable warrant issue చేయాలి. లాయర్ ఫీజుకే వాడు సంపాదించిందంతా తగలబెట్టుకోవాలి. ఇంకొకడు భవిష్యత్తులో ఇలాంటి మితిమీరిన ప్రవర్తనతో ఉంటే వాడికి ఇది ఒక ఎగ్జాంపుల్ కావాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.